హాయ్ అండి, welcome back to MAHIBHAVI creations. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా మంచిగా ఉన్నానండి. ఈ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి నా వీడియో అనేది రీచ్ అయిద్దండి. మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి చాలా అవసరం అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ గ్రోత్ అవ్వటానికి మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మంచి ఎవరైనా మనకి తెలియంది ఎవరైనా ఎదుటి వాళ్ళు చిన్న అయినా పెద్ద అయినా చెప్తుంటే మనం తెలుసుకోవాలండి, తెలియంది ఏదైనా. నాకైతే ఫస్ట్ నాకు అలా అయితే ఇష్టం. సరే, నా ఛానల్ గ్రోత్ అవ్వటానికి మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి అండి. మాదొక విలేజ్ అండి, విలేజ్. నేను, మా ఆయన, మా ఇద్దరు పిల్లలు, మా అత్తయ్య, మా మామయ్య అయితే మేము ఉంటున్నాము. మా ఇంట్లో 6 మెంబర్స్ అయితే ఉంటున్నాము. నేనైతే చిన్న హౌస్ వైఫ్ అండి. ఇంట్లోనే పిల్లల్ని చూసుకుంటూ మిషన్ కుట్టుకుంటూ ఉంటున్నాను. అయితే నాకు ఆలోచన ఫస్ట్ అయితే యూట్యూబ్ పెట్టాలనేది ఆలోచన నాదైతే కాదండి. ఫస్ట్ మా ఫ్రెండ్ అయితే పెట్టింది. తన పేరు పావని. తను పెట్టడంలో తనే నాకు కొంచెం సపోర్ట్ చేసింది. నువ్వు కూడా పెట్టు, నువ్వు కూడా చెయ్యి, ఏమైంది, ఏం లేదు, నీకు ఏదైనా తెలియకపోతే నేను చెప్తాను అన్నాడు. ఏమో తెలియకుండా మనం ఎందుకు దిగాలి, మనకి ఏం తెలీదు, ఫోన్ అనేది తెలీదు నాకు. అందుకని మా ఆయనతో చెప్పాను యూట్యూబ్ అంటే. మా ఆయన అయితే ఎంకరేజ్ చేశాడండి, వద్దు అనలేదు, చెయ్యి తప్పే ఉంది, ఇంట్లోనే ఉంటున్నావు కదా, నీ ఇష్టం, నువ్వు చేసే వంటలనే తీసి పెట్టు, నువ్వు మన పిల్లల్ని రెడీ చేసేదే పెట్టు, నీకు ఇష్టం వచ్చింది పెట్టు నువ్వు అని ఎంకరేజ్ అయితే చేశారు. భయం భయంతోనే స్టార్ట్ చేశాను. మా బావగారు, మా ఇంటి దగ్గర మా అత్తయ్య మామ వాళ్ళు ఫుల్ సపోర్ట్ అండి. చెయ్యమ్మ మంచిదే కదా. మా బావగారు వాళ్ళైతే ఇలాంటి వీడియోస్ పెట్టమ్మా, అలాంటి వీడియోస్ అయితే ఆయనైతే మా పెద్ద బావగారు వాళ్ళ అమ్మాయి కూడా మన వీడియోస్లో కానొచ్చిద్దండి. వాళ్ళ అమ్మాయికి నేను డ్రెస్సెస్ స్టిచ్ చేసి వీడియోస్ అయితే పెడుతుంటాను. తనైతే రెగ్యులర్గా నేను అన్ని ప్రయోగాలు తన మీదే చేస్తానండి. నేను కొత్తగా మోడల్ ఏదైనా చూసానంటే అన్ని ప్రయోగాలు తన మీదే నేను చేసేదాన్ని, చేసి స్టిచ్ చేసేదాన్ని. ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఎలా పెట్టాలి ఏందనేది తెలియదు. ఫస్ట్ ముగ్గులు, వంటలు అలా అయితే స్టార్ట్ చేశాను. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మనకంటూ గుర్తింపు ఉండాలి. ఇలా అన్నీ మిక్స్డ్ కలిపి పెట్టాలా ఏందనేది నాకేం అర్థం కాల. పెట్టాలని ఈ వ్లాగ్తో అయితే ముందుకు వచ్చానండి. ముందుకు నేనంటూ ఏంది తెలియాలి, అసలు ఎవరు ఈ MAHIBHAVI creations అంటే ఎవరు తెలియాలి కాబట్టే నేను వచ్చాను. నా పేరు రమ్య. నేనైతే ఇంటర్మీడియట్ దాకా చదువుకున్నానండి. ఇంకా తర్వాత ఇంట్లో పరిస్థితుల వల్ల నేనైతే చదువుకోలేకపోయాను. ఇంట్లోనే కొన్నాళ్ళు ట్యూషన్స్ అయితే రన్ చేశాను. ట్యూషన్స్ పెట్టుకొని ఇంకా తర్వాత ఇంట్లోనే నాకు పిల్లలు అయితే ప్రెగ్నెన్సీ టైంలో ఇంక ఇద్దరు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఇంక ఎక్కడికి వెళ్ళలేదు. మిషన్ అయితే ఫోన్లోనే చూసుకుంటూ మిషన్ అయితే నేర్చుకున్నానండి. నా బ్లౌజెస్, మా అత్తయ్య, మా అమ్మాయి, పిల్లలు బయట వెళ్ళి కూడా ఇప్పుడే స్టిచ్ చేస్తున్నాను. సో నాదైతే ఇది. కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకేం తెలియని విషయాలు ఏమైనా ఉంటే ఎలా చేయాలి, అలా చేయాలి, ఇలా అలా అని ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
అంతేనండి, పిల్లలకి లంచ్ టిఫిన్ అయితే రెడీ చేశాను. పిల్లలకైతే లంచ్లోకి టమాటా బిర్యానీ అయితే చేశాను. టిఫిన్ అయితే గుంత పునుగులు చేశానండి. మీ ఏరియాలో ఏమంటారో చెప్పండి. మా ఏరియాలో అయితే గుంత పునుగులు అంటారు. మీ ఏరియాలో ఏమని పిలుస్తారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.
మమ్మీకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మీకి మా ఛానల్ చేసుకోండి.